శ్రీం శ్రీ అయి నమః. కలౌ వెంకటనాయక. ఆ వెంకటేశ్వరుని కరుణాకటాక్షం చేత ప్రజలందరూ సుఖ శుభ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనందరి ఛానల్ అయినటువంటి Ctv colors of life channel మనందరి సౌభాగ్యం కోసం, మనందరి మనీ ఎర్నింగ్స్ కోసం, మనీ ప్రాబ్లమ్స్ సొల్యూషన్స్తో, అనేక రకాలైనటువంటి రెమెడీస్తో, అలాగే మనీకి సంబంధించిన, రుణాలకు సంబంధించిన అనేక అనేక సమస్యలకు సంబంధించిన మనీ రిలేటెడ్ ఇష్యూస్తో సంబంధించిన పూజా విధానాలతోనూ రెమెడీస్తోనూ ఒక కొత్త కార్యక్రమాన్ని రూపొందించింది, శ్రీలక్ష్మి ఆకర్షణ. ఆ శ్రీలక్ష్మి ఆకర్షణని ఎట్లా పొందాలి, దాని దూరం అయిపోవడానికి గల కారణాలేంటి, మనం చేసే తప్పులేంటి, దీని నుంచి బయటపడడానికి ఎట్లా అనే అనేక అనేక అంశాలతో మీకోసం వచ్చాను. తప్పకుండా మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేషన్లో ఉంచుకోండి. సో కార్యక్రమాన్ని మీరు మరింత జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. ఇప్పుడు ఇవాళ మన హాట్ టాపిక్ అప్పులు. అందరి జీవితంలోనూ ముప్పేటగా పెనవేసుకుపోయినటువంటి ఈ అప్పులు ఎక్కడో దగ్గర హ్యాండ్ లోన్ తీసుకోకపోతే, లేదా ఏదో ఒకటి తాకట్టు పెట్టి కుదువబెట్టి తీసుకోకపోతే, ఏదో ఒకటి అమ్ముకొని, లేదా ఏదో ఒకటి చేసి మొత్తానికి డబ్బులు ఒక అప్పు రూపంలో తెచ్చుకొని, క్రెడిట్ రూపంలో తెచ్చుకొని ఎవరి దగ్గరికైనా వెళ్ళి బంగారం తాకట్టు పెట్టో, లేదా ఏదో ఒకటి చేసో, మనకున్న ఆస్తి పత్రాలు ఏమైనా పెట్టో అలా తెచ్చుకొని చేసుకునేటప్పుడు ఎలాంటి వాళ్ళ దగ్గర చేసుకోవాలి, అప్పు ఎలాంటి వాళ్ళ దగ్గర చేసుకుంటే మనకి సౌకర్యంగా ఉంటుంది అనేది. ఎందుకంటే అప్పు చేసుకోవడము, అప్పు చేసుకొని డబ్బు తెచ్చుకోవటము, తద్వారా మన అవసరాలు తీర్చుకోవడం అనేది సర్వసాధారణంగా అందరి జీవితాల్లోనూ ఉండే విషయమే. ఎంత మహారాజైనా అప్పు చేయక తప్పదు. ఇప్పుడు దేశాలే అప్పుల్లో ఉన్నాయి, మనమెంత. కాకపోతే అప్పులు చేసేవాళ్ళు అది ఒక అలవాటుగా మార్చుకోకుండా ఉండాలి, ఫస్ట్ థింగ్. ఈ టాపిక్లో నేను చెప్పబోతున్న ముఖ్యమైన అంశం ఇది ఒక్కటేనండి. అప్పు అనేది ఒక రకమైనటువంటి అలవాటు లాంటిదండి. ఒకసారి అప్పు చేస్తాం, మొదటిసారి అప్పు చేయడానికే మనం డౌట్ పడతాం, సిగ్గుపడతాం, ఇబ్బంది పడతాం, ఒక రకమైన చికాకులో ఉంటాం. తర్వాత నుంచి అది అలవాటైపోతుంది.
మనకి ఏదైనా ఒక అలవాటు అంటే ఒక అవసరం వచ్చింది అనగానే ఫలానా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని ఒకసారి అడుగుదాం, అడిగిస్తే అయిపోతుంది కదా ఇంకెందుకు అనే బాధ అలా ఉంటుందండి. ఇది ఎత్తి చూపించడం ఎంత మాత్రం కాదు. అట్లాగే ఎవరు అలాగా చేయకూడదు అనే ఒక థంబ్ రూల్ ఏమీ లేదండి, అది కాదు నేను చెప్పే విషయం, అదైతే కాదు. నేను చెప్పాలనుకుంటున్నది మన సమస్య. అప్పు చెయ్యాలి అని అనుకున్నప్పుడు మొదటిసారి ఉన్న ఫీల్ రెండోసారి ఉండదు, రెండోసారి ఉన్న ఫీల్ మూడోసారి ఉండదు. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి అప్పులు అలవాటైపోతాయి. అలవాటైపోయి ఆ మనిషి దిగజారిపోతూ ఉంటాడు నానాటికి, ఆడైనా మగైనా, తప్పదు జీవితం. అటువంటప్పుడు అప్పులు ఎలాంటి వాళ్ళ దగ్గర తీసుకోవాలి? ఎందుకంటే మనకి చాయిస్ ఉండదు. ఎవడు డబ్బు ఇస్తానంటే వాడి దగ్గర తీసుకోక తప్పదు. అప్పు చేసుకోవాలి అని నిర్ణయించుకున్నప్పుడు, అవసరం తరుముతూ ఉన్నప్పుడు, అలాంటప్పుడు మనకి చాయిస్ ఉండదు. కానీ అలాంటి సమయంలో కూడా మీరు ఆలోచించవలసిన అవసరం అయితే ఉందండి. ఎందుకంటే రెగ్యులర్గా అనుభవించేటటువంటి నరకం అప్పు. అది సరి అయిన వ్యక్తుల దగ్గర కాకపోతే వాళ్ళనే మాటలు, వాళ్ళు చూసే చూపులు, వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంటు నిత్యం నరకాన్ని మనకి రుచి చూపిస్తాయి. అందుచేత ధనం అనేది ఎంత ఇంపార్టెంట్ మ్యాటర్ అనేది ఎక్కడో దగ్గర అప్పు చేసినప్పుడు కానీ మనకు అర్థం కాదు. అవతలి పక్షం వ్యక్తులు మిడిసిపాటు అంటే డబ్బు ఇచ్చిన వాళ్ళ మిడిసిపాటు ఉంటుందే అది, అందుకనే అప్పుల బాధ భరించలేక ఆత్మహత్యలని మనం వింటూ ఉంటాం. ఎందుకా ఎందుకా అని చాలా కాలం అనుకునేదాన్ని నేను. కానీ కాలం గడుస్తూ ఉంటే జీవితం అన్నీ నేర్పిస్తుంది. అప్పుల బాధ భరించలేక ఆత్మహత్యలు చేసుకుని జీవితాన్ని అంతం చేసుకునేంత విరక్తి కలుగుతుంది కొందరి ప్రవర్తనతో. అట్లాగే మరికొందరి ప్రవర్తనతోటి ఇలాంటి మనుషులనా మనం అడిగాం, మనది ఒక జన్మేనా అని అనిపిస్తుంది. ఇలా అనేక రకాల బాధలతో ఎన్నో అవసరాలు, ఆ అవసరాల్లో నలిగిపోయే ఆత్మాభిమానం, తర్వాత అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, ఆ ఇబ్బందులు ఎలాగో ఒకలాగా బయటపడిపోతే బాగుండు అనే ఆలోచనతో మాత్రమే అప్పులు చేస్తామండి. ఎంత అలవాటుగా అప్పు చేసేవాళ్ళైనా సరే వాళ్ళు మనుషులే కదా, అందరం మనుషులమే కదా. ఈవేళ వాళ్ళకి వచ్చిన అవసరం రేపు మన తలుపు తట్టదని గ్యారంటీ ఏంటి? ఆ జ్ఞానం ఇచ్చేవాడికి చస్తే ఉండదండి. డబ్బు ఇచ్చిన మరుక్షణం నుంచి వాడి ట్రూ కలర్ బయటకు వచ్చేస్తుంది, ఇంకంతే, ఇంకా ఈ తీసుకున్నవాడి తలరాత. అటువంటి దాని గురించి నివారించడానికి ఈ రుణాలకు సంబంధించిన అంశానికి వచ్చేసరికి లక్ష్మీతంత్రంలో చెప్పిన విషయాన్ని మోడర్న్ టైంకి మార్చి నేను చెప్తున్నానండి.
ఎందుకంటే అప్పటి కాలమాన పరిస్థితులు వేరు, ఇప్పుడు వేరు. అందుకని మోడర్న్ టైంకి మార్చి నేను చెప్తున్నాను. దీన్ని స్వీకరించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అప్పులు సర్వసాధారణం కాబట్టి ఇది ఒక్కటి ఆలోచించుకోండి చాలు. మీరు ఎటువంటి వాళ్ళ దగ్గరైనా అప్పు తీసుకోండి, ఆడైనా మగైనా ఏదైనా సరే అవసరానికి హ్యాండ్ లోన్ తప్పనిసరి ఈ రోజుల్లో. అలా ఎవరి దగ్గరైనా తీసుకోండి. కానీ డబ్బుని వ్యాపారంగా మార్చుకుని చేసిన వాళ్ళ దగ్గర తీసుకుంటే ఒక రకంగా వాళ్ళు తీర్చుకోగలిగితే తీర్చుకుంటారు, అంటే వీళ్ళు తీరుస్తారు. తీర్చకపోతే వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళ నామ్స్ ప్రకారం, వాళ్ళ రూల్స్ ప్రకారం వాళ్ళు చేసుకుపోతారు. అదొక రకమైన బాధ. ప్రైవేటుగా ప్రైవేటు వ్యక్తుల దగ్గర అప్పులు తీసుకునేటప్పుడు తీసుకునే వాళ్ళు స్త్రీలైతే గనక ఒకటికి వెయ్యి సార్లు ఆలోచించండి, అవతల మనుషులు ఎలాంటి వాళ్ళు, ఫ్యామిలీ అయినప్పటికీ కూడానండి అవతల మనుషులు ఎలాంటి వాళ్ళు. స్త్రీ వ్యసనం ఉన్న వ్యక్తుల దగ్గర పొరపాటున కూడా రూపాయి కూడా తీసుకోవద్దు. లక్ష్మీదేవికి అస్సలు ఇష్టపడని అంశాల్లో అదొకటండి. ఎందుకంటే తిరిగి ఆ డబ్బు మనం ఇవ్వాలి కదా. స్త్రీ వ్యసనం ఉన్న మగవాళ్ళ దగ్గర, అలాగే దిగజారుడు బుద్ధి ఉన్న ఆడవాళ్ళ దగ్గర పొరపాటున కూడా డబ్బు వాళ్ళ చేత్తో మన చేతిలోకి రావద్దు. మనకు ఉన్నదేదో అమ్ముకొని చేసుకోవడం బెటర్. అమ్మడానికి ఏమీ లేనప్పుడు ఏదో ఒక రకంగా ఒక దారి చూపిస్తారు ఎవరో ఒకరు. కాస్త మనకు మంచి మిత్రులు ఉంటే వాళ్ళతో మాట్లాడుకుంటే ఏదో ఒక సొల్యూషన్ చూపిస్తారు, అది వేరు. కాయ కష్టం చేసుకునైనా ఆ డబ్బు తీర్చుకోవచ్చు. కానీ దిగజారుడు బుద్ధి ఉన్న ఆడవాళ్ళ దగ్గర, స్త్రీ వ్యసనం ఉన్న మగవాళ్ళ దగ్గర ధనం కానీ అప్పుగా తీసుకున్నట్లయితే ఆ నరకాన్ని అనుభవించిన వాళ్ళు తప్ప ఇంకెవ్వరు చెప్పలేరు. కనుక మహాలక్ష్మి కూడా ఆ వ్యభిచార గుణం ఉన్న వాళ్ళ దగ్గర ఉండదండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదు. కనుక మీరు తిరిగి రిచ్ అవ్వాలన్నా, ఒకళ్ళకి అప్పిచ్చే స్థాయికి మీరు ఎదగాలనుకున్నా, పోనీ అప్పు ఇవ్వకపోతే లేదు, మీ బ్రతుకు మీరు బ్రతకాలనుకున్నా, సుఖంగా బతకాలనుకున్నా, ఉన్నంతలో ధనం మీకు పుష్కలంగా ఉండాలన్నా మీరు ఈ వ్యభిచార గుణం ఉన్న వాళ్ళకి కాస్త దూరంగా ఉండండి. వాళ్ళు ఐదు పైసలు కాదు, రెండు పైసలు కాదు, పైసా వడ్డీకి ఇస్తానన్నా సరే తీసుకోకండి, తీసుకోవద్దండి. అప్పటికి అది చాలా గొప్పగా అనిపిస్తుంది, కానీ ఆ తర్వాత మీరు అనుభ అనుభవించే నరకం, పోగొట్టుకునే జీవితం, దాని విలువ కంటే దీని విలువ చాలా చిన్నది. అందువల్ల ఆలోచించండి. శ్రీలక్ష్మికి అస్సలు నచ్చని అటువంటి సర్కమ్స్టాన్సెస్లో ఇరుక్కోకండి.
అప్పు చేసే ముందు తప్పనిసరి అయితేనే అప్పు చేస్తారు ఎవరైనా, కానీ అప్పుడు కూడా మరొక్కసారి ఈ విషయం ఆలోచించండి. దాని బదులు మీరు ధనాన్ని తాకట్టుగా, అంటే సొమ్ముల్ని తాకట్టుగా పెట్టుకుని ధనం ఇచ్చే చోట, పత్రాలు తాకట్టు పెట్టుకుని ధనం ఇచ్చే చోట, లేకుంటే మామూలుగా డబ్బులకి ఎక్కువ వడ్డీలు వేసుకుని వారానికి వసూళ్ళు ఇలా ఉంటాయి కదండి, అట్లాగా డబ్బుని వ్యాపారంగా చేసే చోట తీసుకోవడం బెటర్. అది మరొకలా ఉంటుంది. కానీ ఇప్పుడు నేను చెప్పిన సమస్య చాలా పెద్దది కనుక ఎలాంటి వాళ్ళ దగ్గర అప్పు చేస్తే మనం త్వరగా తీర్చగలం అనే దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకున్నామండి. ఈ విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించి ప్లాన్ చేసుకుంటారని అనుకుంటూ, ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మరొక మంచి విషయంతో, ధన సంబంధ విషయంతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఆ మహాలక్ష్మి కరుణ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీం శ్రీ అయి నమః.